నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. జీవ వైవిధ్యాన్ని కాపాడినప్పుడే వసుదైక కుటుంబం అనే పేరు సార్థకమవుతుందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. మంగళగిరిలోని అరణ్య భవన్ లో నిర్వహించిన డెబ్బైవ వన్యప్రాణి వారోత్సవాల ముగింపు సభకు ఆయన హాజరయ్యారు. వారోత్సవాలలో భాగంగా అటవీ శాఖ ఏర్పాటు చేసిన ప్రదర్శనశాలని ప్రారంభించడం జరిగింది. కింగ్ కోబ్రాల సంరక్షణ బ్రోచర్ ని ఆయన ఆవిష్కరించారు. వన్యప్రాణి వారోత్సవాల సందర్భంగా విద్యార్థులకి నిర్వహించిన వ్యాస రచన పోటీలో విజయం సాధించిన వారికి పవన్ కళ్యాణ్ బహుమతుల్ని ప్రదానం చేశారు. పర్యావరణాన్ని పరిరక్షించేందుకు అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
పర్యావరణం చాలా కీలకమైనది. నాకు చిన్నప్పుడు ఎలా అనిపించేది అంటే, స్కూల్లో చెట్లు ఉండేవి కదా సరిగ్గా, ఉన్న చెట్లను పిల్లలంతా కొమ్మలు కొమ్మలుగా కానుగ చెట్లు ఉండే, కానుగ చెట్లు ఏమి తొయ్యకపోతే ఏం చేస్తారో ఇరుస్తూ ఉండేవాళ్ళు కొమ్మలు. ఎందుకు ఇరుస్తున్నా నాకు అర్థమైంది కాదు. నీడనిచ్చే చెట్టుని కాపాడుకోలేకపోతే సమస్య మనకే. ఈ పర్యావరణ పరిరక్షణ ఇవన్నీ ఏంటంటే, నీడనిచ్చే చెట్టుని ఫస్ట్ కాపాడుకుంటే దాన్ని ఆధారపడి పురుగులు, చిన్న చిన్న దాన్ని తినడానికి పక్షులు, అలా ఎన్ని రకాలుగా పెరిగిపోతాయి అంటే, ఒక్క చిన్నపాటి వాన చుక్క పడితే దాని చుట్టూ బోళ్ళంత కనిపించని జీవం పెరిగిపోతుంది.
మనకేంటంటే ఉబుసిపోక చిన్నప్పుడు చెప్తా ఉండాలి నాకు, రాత్రుల పూట మొక్కల దగ్గరికి వెళ్ళి కొయ్యొద్దని, మొక్కలు నిద్రపోతాయని. ఒక పిడివాదం ఉంటుంది మనకి, మొక్కలు ఎలా నిద్రపోతాయి, అవి గురక పెడతాయా, పిచ్చి ఒక ఏమంటుందని మనకి ఒక మొండి వాదం వస్తుంది మనందరికీ. అది సైంటిఫిక్గా మనకి జగదీష్ చంద్రబోస్ గారు చెప్పే వరకు మొక్కలకు కూడా ప్రాణం ఉంటుంది, అవి కూడా కోస్తే బాధపడతాయి, అవి కూడా విలవిల్లాడతాయి అని జగదీష్ చంద్రబోస్ గారు చెప్పే వరకు, ల్యాబ్స్లో ప్రూవ్ ప్రూవ్ చేసే వరకు అది మిగతా వాళ్ళకి ఆనందం. మన పెద్దలు చెప్పే మాట ఒకసారి దానికి సైంటిఫిక్గా వాళ్ళు చెప్పలేకపోవచ్చు, కానీ సైంటిఫిక్ బేసిసే ఉంటుంది. శాస్త్రీయంగా దాన్ని అది వెంటనే చెప్పలేకపోవచ్చు. అందుకే పెద్దలు చెప్పే కొన్ని మాటలు మనం వినాలి. చిన్నప్పుడు నాకు కూడా చాలా వితండవాదం ఉండేది, మొక్కల్ని ఇలా ముట్టుకోకు రాత్రుల పూట అంటే ఎందుకు ముట్టుకోకూడదు, ఈ వితండవాదంతో.
చంద్రబాబు ఒక దుర్మార్గమైన సాంప్రదాయాన్ని తీసుకొచ్చారని మాజీ మంత్రి అంబటి రామ్ అలాగే కేసులు మాఫీ చేసుకోవటానికి నా ప్రజలు మీకు అధికారం ఇచ్చింది అని ప్రశ్నించారు. ఇదే సమయంలో ఇసుక సిండికేట్ కారణంగా టీడీపీ ఎమ్మెల్యేలకి సంపద సృష్టి జరుగుతుందని అన్నారు. ఈ మేరకు అంబటి సోమవారం మీడియాతో మాట్లాడారు. తన అధికారాన్ని ఉపయోగించుకుని చంద్రబాబు కేసుల నుంచి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ఉమాపతి రెడ్డి ఫిర్యాదుతో ఇరవై మంది కేసు పెట్టారు. చంద్రబాబు పోలీసు యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఉమాపతి రెడ్డి దర్యాప్తునకి సహకరించడం లేదని అబద్దాలు చెబుతూ పోలీసు విచారణలోనే కేసు క్లోజ్ చేయాలనే కుట్రలకి పాల్పడుతుంది. అధికారంలో మీ మీద ఉన్న కేసులన్నీ కూడా క్లోజ్ చేయించుకుంటారా అని ప్రశ్నించారు.
మూడు విషయాలు మీడియాతో మాట్లాడాలనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ప్రధానంగా మొదటి అంశం చాలా ఫేమస్ గా అంగళ్ళ కేసుగా ప్రచారమైనటువంటి కేసు. చంద్రబాబు నాయుడు గారి మీద రెండు వేల ఇరవై మూడులో ఆగస్టులో crime number seventy nine by twenty three Annamayya జిల్లా ముదివేడు పోలీస్ స్టేషన్లో చంద్రబాబు నాయుడు గారి మీద, అదేవిధంగా కొంతమంది తెలుగుదేశం నాయకుల మీద ఒక క్రైమ్ రిజిస్టర్ అయింది. ఆ క్రైమ్ రిజిస్టర్ అయిన తర్వాత అది కూడా త్రీ not seven section ఇంకా other sections non bailable sections మీద ఒక క్రైమ్ రిజిస్టర్ అయింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాని మీద యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్ళడం జరిగింది. యాంటిసిపేటరీ బెయిల్ కూడా హైకోర్టు వారు శాంక్షన్ చేయడం జరిగింది.
ఆ కేసు ఇన్వెస్టిగేషన్లో ఉన్నటువంటి దశ. ఇందులో ప్రభుత్వం మారింది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ పత్రికల్లో చూసాం, ఈ కేసు ఆ రోజున అంగళ మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్ డిఆర్ ఉమాపతి రెడ్డితో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన కంప్లైంట్ ఇచ్చారు. ఈ కేసు ఏంటో కొద్దిగా పూర్వపరాలకు వెళ్తే, చంద్రబాబు నాయుడు గారు ముదివేడు సమీపంలో ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నటువంటి ఒక రిజర్వాయర్కి సంబంధించినటువంటి అంశంలో ఆయన ఎన్జిటికి వెళ్ళి అక్కడ స్టే తీసుకొచ్చారు. దాన్ని సందర్శించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన పెద్ద ఎత్తున నాయకుల్ని, బలగాల్ని తీసుకుని వెళ్తున్నప్పుడు ఘర్షణ జరిగాయి. ఆ ఘర్షణ సందర్భంలో పోలీసులు కొట్టేటటువంటి కార్యక్రమం చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కొట్టేటటువంటి ప్రయత్నం చేశారు. ఒక పోలీస్ అధికారికి, ఒక పోలీస్కి అధికారి లేకపోతే ఆయన కానిస్టేబుల్, ఆయనకు గాయం కూడా అయింది. వీటిని పురస్కరించుకొని అప్పుడు ఉమాపతి రెడ్డి గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా చేసుకొని ఇరవై మంది మీద త్రీ not seven మరియు ఇతర సెక్షన్స్ తో కేసు నమోదు చేశారు. జనరల్గా కేసు నమోదు చేసిన తర్వాత దాని యొక్క న్యాచురల్ కోర్సు ఏంటంటే ఇన్వెస్టిగేషన్ చేస్తారు, ఆ తర్వాత ఛార్జ్షీట్ ఫైల్ చేస్తారు, కోర్టులో విచారణ జరిగిన తర్వాత దానిలో వాస్తవాలుంటే శిక్షిస్తారు, లేకపోతే లేదు. ఇది అందరికీ తెలిసినటువంటి ప్రొసీజర్. కానీ చంద్రబాబు నాయుడు గారికి అధికారం వచ్చిన తర్వాత
ఆంధ్రప్రదేశ్ సివిల్ సప్లైస్ చైర్మన్ గా విజయవాడలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఆహార కమిషనర్ శాఖ కార్యాలయంలో బాధ్యతలు చేపట్టిన తోటా సుధీర్. ఈ సందర్భంగా తోటా సుధీర్ మాట్లాడారు. నాకు ఈ బాధ్యతలు అప్పజెప్పిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి మరియు నాదెండ్ల మనోహర్కి కృతజ్ఞతలు తెలుపుతున్నారని అన్నారు. ఖరీఫ్ సీజన్ లో వర్షాభావ పరిస్థితుల మూలంగా తడిచిన ధాన్యం ఎంత శాతంలో ఉన్నా మిల్లర్లతో కొనిపిస్తామని తెలియజేశారు. అలాగనే కార్యక్రమంలో సివిల్ సప్లైస్ అధికారులు, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు.
ఉండండి, అవనండి అవనండి గురుగారు, అయిన తర్వాత తీసుకోండి. ఫోన్ వీడియోలు ఎప్పుడు బాగా చూస్తాయండి.
రోజున మా అధినేత పవన్ కళ్యాణ్ గారు మరియు గౌరవ ముఖ్యమంత్రి చంద్రశేఖర్ చంద్రబాబు నాయుడు గారు మరియు మా ఆరాధ్య దేవుడు మా గురువర్యులు అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు నా మీద ఎంతో గురుతర బాధ్యతలు పెట్టి ఈ సివిల్ సప్లైస్ చైర్మన్ గా నన్ను చేయటం చాలా ఆనందకరమైన విషయం. వారికి ఎప్పుడూ నేను అన్యదా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మరియు మనోహర్ గారు, మా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశయాల్లో వారి అడుగుజాడల్లో నేను నడుస్తూ ఖచ్చితంగా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ యొక్క ఆశయ సిద్ధాంతాలను ముందుకు నడిపిస్తూ రైతుకు అండగా నిలబడుతూ రాబోయే సీజన్ ప్రొక్యూర్మెంట్ సీజను, ఈ ప్రొక్యూర్మెంట్ సీజన్లో మంచి రైతుకి మంచి గిట్టుబాటు ధర వచ్చేలా ప్రణాళికను ఆల్రెడీ మా మంత్రివర్యులు ఇప్పుడు చెప్పారు, ఒక రూపకల్పన చేశారని. మేము మా టీమ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరం కలిసి ఖచ్చితంగా ఈ ప్రొక్యూర్మెంట్ సీజన్లో రైతుకి మంచి గిట్టుబాటు ధర వచ్చేలా చేసి సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఈ ఖరీఫ్ సీజన్లో బ్రహ్మాండమైన ఒక దృక్పథంతో చేశారు, రైతులు ఆదుకున్నారు. ఎందుకంటే రైతు, నేను ఒక రైతునే, రైతు కుటుంబంలోంచి వచ్చిన వాడిని. రైతు ఎప్పుడూ నష్టపోవటమే. మొన్న తుఫాన్లు వచ్చి మొత్తం మునిగిపోవడం జరిగింది. అదే ఇప్పుడు సరిగ్గా పంట కోతకొచ్చే టైంలో మళ్ళీ పది రోజుల్లో తుఫాన్ అని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇటువంటి కరువుల తరుణంలో ఖచ్చితంగా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ముందుండి రైతుకు అండగా ఉండి వారి ఒకవేళ భగవంతుడు మేలు చేస్తే దాటేస్తాం, ఏదన్నా అనుకోని ఇది జరిగినట్లయితే రైతు యొక్క ధాన్యాన్ని ఎంత తేమ శాతం ఉన్నా మిల్లర్స్ కి కూడా ఇబ్బంది లేకుండా కురిపించి ఖచ్చితంగా రైతుకి గిట్టుబాటు ధర ఇచ్చి మేము చేస్తున్నాం. ఇంకోటి కూడా మీకు చెప్తున్నాను, మేము కౌలు రైతులను ఆదుకోబోతున్నాం. ఎందుకంటే ఇప్పుడు చాలా కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కౌలు రైతుకు కూడా ఆదుకుని కౌలు రైతులకు కూడా నష్టపోకుండా వారికి ఇచ్చేటువంటి క్రాప్ ఇన్సూరెన్స్ ని ఖచ్చితంగా క్రాప్ ఇన్సూరెన్స్ ని కౌలు రైతుకి ఇచ్చే విధంగా మేము రూపకల్పన చేయబోతున్నాం రాబో రోజుల్లో. ఖచ్చితంగా మేము ఈ రోజున చెప్తున్నాను, నేను ఈ పదవి బాధ్యతలు తీసుకొని మేము రైతుకు అండగా ఉంటాము. ప్రతి ఒక్కరికి కూడా మంచి నాణ్యమైన సరుకులను అందిస్తాం. అదే కూడా రేషన్ షాపుల్లో కూడా రేషన్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా ఇచ్చే ఒక ప్రణాళికను సార్ చెప్పారు. ఇప్పుడు అది త్వరలో రాబోతుంది. అది కూడా మేము ముందుకు తీసుకెళ్ళి అందరికీ కూడా వన్ టు ఫిఫ్టీన్త్ వెళ్ళే విధంగా ఒక ప్లానింగ్ ఇంకా రాలేదు.
విజయవాడ నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి తమ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడారు. వరదల్లో ప్రజలకి అధికారులు అందుబాటులో లేరని, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ఓటు వేసి మా నెత్తిన మేమే భస్మాసుర హస్తం పెట్టుకున్నామని ప్రజలు బాధపడుతున్నారని తెలియజేశారు. ప్రభుత్వం సహాయక శిబిరాలు పెట్టామని, కోట్లు ఖర్చు పెట్టామని చెప్పడం పచ్చి అబద్దమని తెలియజేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో వరద నుంచి రక్షణ కోసం రిటైనింగ్ వాల్ నిర్మించి కృష్ణలంకకు ముంపు నుంచి కాపాడారని తెలియజేశారు. అందుకే అధికారులు ఆ ప్రాంతాల విషయంలో రిలాక్స్ గా ఉన్నారని చెప్పారు.
రాష్ట్ర వ్యాప్తంగా వరదలు వస్తే వరదల్లో కనీసము ప్రజలకి రెండు మూడు రోజులు ఎలాంటి ఒక అధికారి వాళ్ళకి అందుబాటులోకి వెళ్ళకపోవటము, వాళ్ళకి ఫుడ్ కానీ వాటర్ కానీ లేకపోతే ఎలాంటి సహాయక చర్యలు కానీ అందకపోవటము, ఇది పూర్తిగా కూటమి ప్రభుత్వం వైఫల్యం అని మనం చెప్పొచ్చు. మనమే కాదు, విజయవాడ నగర ప్రజలందరూ చెప్తున్నారు ఈరోజు ఏ రకంగా కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందింది, ఎందుకు మేము ఓటేసాము, మా నెత్తి మీద మేమే భస్మాసుర హస్తం పెట్టుకున్నాము అని చెప్పి ఈరోజు కూటమి ప్రజలు అక్కడ ఎవరైతే కూటమికి ఓట్లు వేసినారో ప్రజలు వాళ్ళందరూ స్వచ్ఛందంగా అక్కడ ఉన్న మీడియాకి ఎదురుపడి మరీ చెప్పే పరిస్థితులు మేము చూసాం. ఈరోజు అసలు సహాయక శిబిరాలు అని కోటిన్నర ఖర్చు పెట్టామని చెప్పి చెప్తున్నారు. సహాయక శిబిరాలు అన్నది ఎక్కడా లేదు. వాళ్ళ వాళ్ళ చుట్టాల ఇంటికి లేకపోతే ఊళ్ళు వెళ్ళిపోయి ఎంత దారుణమైన పరిస్థితి వాళ్ళు అనుభవించారో మేము అక్కడ ప్రత్యక్షంగా చూసాం. మేము అక్కడ అందరము. ఎందుకంటే సహాయక శిబిరాలు పెట్టడానికి కానీ వాళ్ళకి ముందు ఇంటిమేషన్ ఉంటే సహాయక చర్యలకి సహాయక శిబిరాలు అన్నది పెడతారు, అవి ఏర్పాటు చేస్తారు. అసలు ఇంటిమేషన్ లేనిది సహాయక శిబిరాలు ఎక్కడ పెట్టారు? ఫలానా ఈ చోట సహాయక శిబిరం పెట్టాము అన్న చెప్ అనేది తెలియచేయాలి. అసలు ఇంతకు ముందు కృష్ణలంక కృష్ణలంకలో వాటర్ వస్తే ముందు వస్తే సహాయక చర్యలు అనేవి చేపట్టేవాళ్ళం. సహాయక చర్యలు చేపట్టి ఏదైతే కార్పొరేషన్కి సంబంధించిన కమ్యూనిటీ హాల్స్ కానీ స్కూల్స్ కానీ బ్లాక్ చేసి వాటిలోన ఇందిరాగాంధీ స్టేడియం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి బ్లాక్ చేసి కృష్ణలంకలో ఉన్న ప్రజలందరినీ తరలించేవాళ్ళం. తరలించిన తర్వాత వాళ్ళకి మళ్ళీ ఫ్లడ్ అంతా వెళ్ళిపోయినంత వరకు వాళ్ళ మంచి చెడ్డలు అన్ని చూసేవాళ్ళం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒకేసారి ఫ్లడ్ వచ్చింది. ఫ్లడ్ రాగానే రిటైనింగ్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేయాలి అన్న నిర్ణయం తీసుకున్నారు. రిటైనింగ్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. కానీ విజయవాడ నగరపాలక సంస్థ ఇంకా ఆ కృష్ణలంక మనకి ఫ్లడ్ రావటానికి వీల్లేదు కాబట్టి రిటైనింగ్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించినారు కాబట్టి మనకి కృష్ణలంకలో ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పి రిలాక్స్ గా ఉండడం చూసాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.